నమస్కారం. ఈరోజు మనం కాశీబుగ్గ టాకీసులలో జరిగిన ఆ విషాదం గురించి మనకు చేరిన సమాచారాన్ని, ముఖ్యంగా ప్రభుత్వ స్పందన ఎలా ఉందో చూద్దాం.
అవునండి. ఈ దుర్ఘటన తర్వాత అధికారులు ఎలా స్పందించారు, ఏమేం సహాయం ప్రకటించారు అనే దానిపై వచ్చిన రిపోర్టులు చూద్దాం.
అంటే ఈ రిపోర్ట్ల ప్రకారం మంత్రి లోకేష్ గారు వెంటనే స్పందించారని, ఒక సహాయ ప్యాకేజ్ కూడా ప్రకటించారని ఉంది కదా. దాని గురించిన వివరాలేంటి?
ఖచ్చితంగా. అందిన సమాచారం ప్రకారమైతే మరణించిన వారి కుటుంబాలున్నాయి కదా, వాళ్లకి ఒక్కొక్కరికి 15 లక్షల చొప్పున ఆర్థిక సహాయం ప్రకటించినట్టు తెలుస్తోంది.
ఓ, 15 లక్షల! అది గణనీయమైన మొత్తమే.
అవును. కొన్ని రిపోర్ట్లు అంటున్నాయి, ఇంతకుముందు ఇలాంటి వాటితో పోలిస్తే ఇది ఎక్కువ అనేసి. బహుశా ప్రభుత్వ వైఖరి మారిందేమో, లేదా ప్రజల నుంచి ఒత్తిడి పెరిగిందేమో.
అది గమనించాల్సిన విషయం. సరే, మరి గాయపడిన వారి పరిస్థితేంటి? వాళ్లకేమైనా సహాయం ప్రకటించారా?
ఆ. ఎడిటింగ్.